హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశారు కదా. తాజాగా పెండింగ్ డబ్బులు ఉన్న రైతులకు సంబంధించి ఎవరికైతే తక్కువ విస్తీర్ణం ఉండి డబ్బులు జమ కాలేదు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, ఆ పైన 20 ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. రాష్ట్రంలో సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. నిర్మాణం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా మారింది. ఇంటి నిర్మాణానికి అవసరమైన ఇటుక, సిమెంట్, ఇసుక ఇలా ప్రతి దాని ధరలు అయితే ఆకాశాన్ని అయితే అంటున్నాయి. దాంతో పేద మధ్యతరగతి వారికి సొంతింటి కలగానే మిగిలిపోతుంది. అయితే తెలంగాణలో అధికారికంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కారు పేదవారి సొంతింటి కల సాకారం కోసం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇండ్ల పథకం తీసుకొచ్చింది. ఇక దీని కింద అర్హులైన పేదలకు ఇంటి స్థలంతో పాటు ఈ నిర్మాణానికి ఆర్థిక సాయం అయితే చేయనుంది. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా రేవంత్ సర్కారు ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు సాయాన్ని అయితే అందించనుంది కదా. సో ఇందుకు సంబంధించి 4 విడతల్లో మొత్తాన్ని అందిస్తారన్నమాట. అయితే ఇంటి నిర్మాణం 5 లక్షల్లో పూర్తవుతుందా? సాధ్యం కాని పని. అయితే ఈ నిర్మాణానికి సంబంధించి 5 లక్షల రూపాయల్లో ఇంటి నిర్మాణం పూర్తి చేసేలా విదేశీ టెక్నాలజీ వినియోగించుకోనుంది. బాధ్యత ఓ ప్రైవేట్ కంపెనీకి అప్పగించనున్నట్లు. అయితే ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ప్రభుత్వం ఇంటి స్థలము 5 లక్షల రూపాయల ఆర్థిక సాయంతో పాటు ఆ మొత్తం ఇంటి నిర్మాణం పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటుంది. ఇందుకోసం రేవంత్ సర్కారు ఓ ప్రైవేట్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. సదరు కంపెనీ 45 గజాల స్థలంలో 5 లక్షల రూపాయల్లో ఇంటి నిర్మాణం పూర్తి చేయనుంది. కిచెన్, బెడ్రూము, హాల్ వంటి ఇల్లు నిర్మించేందుకు ఇక వచ్చిందనమాట. ఇప్పటికే సదరు కంపెనీ ఓ మోడల్ హౌస్ను కూడా నిర్మించింది. ఇది ప్రభుత్వానికి నచ్చడంతో మరో 4 జిల్లాల్లో ఈ మోడల్ ద్వారా పేదలకు ఇంటి నిర్మాణాన్ని అయితే తక్కువ ఖర్చుతో ఎక్కువ మన్నిక విధంగా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం చేసిందనమాట. ఇందులో వచ్చేసి ఇంటి నిర్మాణం ఇలా ఉంటుందన్నమాట. 45 స్థలాల ఇంటి నిర్మాణం భాగంగా ముందు 18 ఫీట్ల వెడల్పు, 12 ఫీట్ల పొడవుతో బేస్మెంట్ లెవెల్ పనులు ప్రారంభిస్తారు. 5 రోజులు వీటిని పూర్తి చేస్తారు. తర్వాత ఆ కప్పు లెవెల్ పనులు ప్రారంభిస్తారనమాట. 6 రోజుల్లోనే స్లాబ్, గోడలు పూర్తి చేస్తారు. ఈ విధంగా విద్యుత్ వైర్లు, ప్లంబింగ్ సంబంధించినటువంటి పైప్ లైన్లు సిద్ధం చేసి స్లాబ్ వేయడం పూర్తి చేస్తారనమాట. సో మొత్తానికి ఇవన్నీ కూడా ఆ పైపులు సిద్ధం చేసి స్లాబ్ వేయడం, మిగిలిన 4 రోజుల్లో తలుపులు, కిటికీలు, బాత్రూమ్లు సంబంధించిన పనులు పూర్తి చేస్తారు. కేవలం 5 లక్షల వ్యయంతో ఇంటి నిర్మాణం అందించనున్నారన్నమాట. సో ఇది చాలా మందికి అయితే ఉపయోగకరంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తుందన్నమాట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి అనేది ఇప్పటికే మరో 15 రోజుల్లో వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైతే కావడం జరుగుతుంది. ఇప్పటికే గత వానాకాలంలో ఏదైతే రైతు భరోసా సొమ్ము అనేది రాలేదు. ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించి ఇంకా పూర్తి కాకపోవడంతో ఈ రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు 21,800 కోట్లు బాకీ పడ్డారన్నమాట.
గత ప్రభుత్వం ఏదైతే రైతు బంధు అనేది రెండు విడతల్లో ఎకరానికి ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం అయితే రిలీజ్ చేశారు. కానీ అందులో కొన్ని పెద్ద పొరపాట్లు అయితే ఉండడం వల్ల కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, ఇలా ఈ రకంగా అయితే ఎకరాలు ఉన్న వారికి సాగు చేయకుండా డబ్బులు రావడంతో చిన్న సన్నకారు రైతులకు చిన్న చూపు చూశారని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త మార్పులతో రైతులకు మేలు జరిగే విధంగా రైతు భరోసా పథకాన్ని తీసుకొస్తామని, 7,500 చొప్పున రెండు విడతలు వచ్చేసి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ 21,000 కోట్ల రూపాయలు 2 లక్షల లోపు రుణమాఫీ చేశామని, ఇక రెండవ సంవత్సరంలో రైతు భరోసా సంబంధించి తీసుకొచ్చి జనవరి 26 తారీఖున ఈ పథకాన్ని కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వ్యవసాయకులకు 6,000 రూపాయలు ఇలా పథకాన్ని ప్రారంభించి జనవరి 27 తారీఖున పైలట్ ప్రాజెక్ట్ కింద 577 పైలట్ గ్రామాల్లో కొంతమంది రైతులకు పెట్టుబడి సాయం అయితే సొమ్ము జమ చేసింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆ యాసంగి సీజన్ సంబంధించి 7 విడతల్లో ప్రభుత్వం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇలా జనవరి నుంచి మార్చి, ఏప్రిల్, మే వరకు అయితే నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఇందులో ప్రభుత్వం యాసంగి మొత్తంలో 152 లక్షల ఎకరాలకు 6,000 రూపాయల చొప్పున జమ చేయాల్సి అయితే ఉంది. అందులో వచ్చేసి 9,120 కోట్ల రూపాయలు అనేది పంపిణీ చేయాల్సి అయితే ఉంది. ఇప్పటివరకు సుమారుగా 85 లక్షల ఎకరాలకు గాను 5,100 కోట్లు మాత్రమే జమ చేసినట్లు తెలిపిందనమాట. ఇంకా ప్రభుత్వం సంబంధించి రైతులకు 4,020 కోట్లు పంపిణీ చేయాల్సి అయితే ఉంది. ఈ నేపథ్యంలో రైతు భరోసా సొమ్ము అనేది ప్రభుత్వం చెప్పిన గడువు అనేది మార్చి 31తో వెళ్ళిపోయింది. ఇక ఇందుకు సంబంధించి టెక్నికల్ ఇష్యూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల రైతులకు విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తున్నామని, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూన్ వచ్చిందంటే వానాకాలం సీజన్ ప్రారంభమవుతుంది. ఈ సీజన్ సంబంధించి అధికారులు అప్రమత్తంగా ఉండాలని, అన్ని సన్నద్ధంగా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే గతంలోనే పలుమార్లు అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఏదైతే మనకు మే 25 తారీఖు నుంచే రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తామని, అది కూడా ఈ నెల 31 తారీఖు లోపు 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7, 8, 9, 10 ఎకరాలు ఉన్న రైతులకు నిధులు అనేది జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్ అయింది. కాబట్టి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంటే ఆర్థిక శాఖ నిధులు అనేది 4,000 కోట్ల మేర నిధులు సర్దుబాటు చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి అనుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది. రైతు భరోసా సొమ్ము అనేది ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి 100 నుంచి 200 కోట్లు, అలాగే 1 ఎకరం, 2 ఎకరాలు టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి ప్రభుత్వం నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది అనమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి. ఫోన్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది ఎకరాల వరకు జమ చేస్తారనేది స్పష్టం ఇవ్వడం, గోప్యంగా ఉంచడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే రైతులు జూను అనే వానాకాలం యాసంగి సీజన్ డబ్బులు రాని వారికి రెండు ఒకసారి కలిపియాలని చెప్పేసి రైతులకు సంబంధించి ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు అన్నమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. కొత్త వారి ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక రాని వారు 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు వచ్చిన వారు సైతం ఏదైతే జూన్ నెల వర్షాలు పడడంతో పూలు దున్నకాలు వివిధ పంటలకు సాగులకు సంబంధించి పెట్టుబడి సొమ్ము కోసం అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా వస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పినట్లుగా 4 ఎకరాల లోపున్న రైతులకు నిధులు అనేది విడతల వారీగా రిలీజ్ చేసి తర్వాత 5 ఎకరాల వరకు క్లియర్ చేసి తర్వాత 6 ఇలా మొత్తానికి ఈ నెల చివరాఖరి వరకు సాధ్యమైనంత తొందరలోనే రైతు భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సాగు చేస్తున్న వారికి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. వెరిఫికేషన్ లో భాగంగా ఎవరైతే అనర్హులు ఉన్నారో వారిని అకౌంట్ బ్లాక్ చేయడం, సర్వే నెంబర్ బ్లాక్ చేయడం, వారి మినహా వారికి అందరికీ రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతుంది అనమాట. 5 ఎకరాలు, 10 ఎకరాల వరకు. అంటే గతంలో 5 ఎకరాల వరకు 50% కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం 100% కంప్లీట్ కావాలంటే 10 ఎకరాల వరకు కంప్లీట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంది. ఇక వానాకాలం సంబంధించిన సీజన్ లో జూన్ లో ప్రారంభమవుతుంది. జూలైలో మనకు డబ్బులు అనేది పంట పెట్టుబడి సాయం 9,600 కోట్లు అనేది ఖర్చు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఏర్పాట్లు అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇటీవల కాలంలో ఎవరైతే సాగు చేస్తారో, ఎవరైతే పంట పెట్టుబడికి సంబంధించి అవసరం ఉంటుందో వాళ్ళకే డబ్బులు అనేది రిలీజ్ చేయాలనే విధంగా ప్రభుత్వం ముందస్తుగా చర్యలు తీసుకుంటుంది. కాబట్టి గత ప్రభుత్వం రైతు బంధు ఒక రోజుకు ఒక ఎకరం లాగా రిలీజ్ చేస్తే ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంత డబ్బులు అవసరం అవుతాయని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ లిస్ట్ వచ్చిన వెంటనే ఆ విధంగా కూడా కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జూన్ 2 తారీఖున ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అదే రోజు రాజీవ వికాసం లిస్ట్ తో పాటు ఎంతమంది అర్హులు ఏంటి ఉన్న బియ్యానికి సంబంధించి అదే విధంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా ఉండబోతున్నట్లు ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఈ రోజు కొంతమందికి నిధులు అనేవి జమ అవుతాయండి అన్నమాట. రైతు భరోసా సొమ్ము అందులో కూడా మెసేజ్ అయితే వస్తాయండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత మొత్తం డబ్బులు పడని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేయండి.